ప్రస్తుతం ఇంటి నుంచి షాపింగ్ చేయడానికి, రెస్టారెంట్ ఫుడ్ను ఇంటికే తెప్పించుకుని తినడానికి ఎక్కువ మంది ఆసక్తిని చూపిస్తున్నారు. బయట తినే బదులు ఇంటి నుంచి ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారు. ఇలా చేయటం వలన ట్రాఫిక్ జామ్ వంటి ఇబ్బందులు లేకుండా ఇంట్లోనే కూర్చుని నచ్చిన, మెచ్చిన రుచికరమైన ఆహారాన్ని తింటున్నారు. zomato, స్విగ్గీ వంటి కంపెనీలు ప్రస్తుతం బాగా పాపులర్ అవ్వడానికి ఇదే కారణం. ఒక వ్యక్తి ఒక సంవత్సరంలో లక్షల రూపాయల విలువైన ఆహారాన్ని ఆర్డర్ చేశాడనే వార్తతో ఆన్లైన్లో ఆహారాన్ని ఎలా ఆర్డర్ చేస్తున్నారో అంచనా వేయొచ్చు. ప్రతి సంవత్సరం చివరిలో కంపెనీలు తమ ఏడాది డేటాను పంచుకుంటాయి. ఏ సినిమాలు చూశారు, ఏ సినిమా సంచలనం సృష్టించింది, ఎవరు ఎంత తిన్నారు, ఏ సంస్థకు ఎంత ఆర్డర్ చేశారు వంటి విషయాలను షేర్ చేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఆన్లైన్ ద్వారా ఫుడ్ ఆర్డర్ అందించే zomato కూడా తన వార్షిక నివేదికను విడుదల చేసింది. బెంగళూరుకు చెందిన ఓ ఆహార ప్రియుడు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల విలువైన ఆహారం తిన్నాడని వెల్లడించింది. ఆనం అనే వ్యక్తి ఆహార ప్రియుడు. zomato నివేదిక ప్రకారం అతను రెండు వేల ఇరవై నాలుగు ఏడాది మొత్తంలో ఐదు లక్షల పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయల విలువైన ఆహారాన్ని ఆర్డర్ చేశాడు. ఫుడ్ ఆర్డర్కు సంబంధించిన విషయాలతో పాటు ప్రజలు తిన్న డేటాను కూడా zomato పంచుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో zomato ద్వారా ఒక కోటి కంటే ఎక్కువ టేబుల్స్ రిజర్వ్ చేసుకున్నారని వెల్లడించింది. డిసెంబర్ ఆరున ఫాదర్స్ డే సందర్భంగా ఆ రోజు తమకు అత్యంత రద్దీగా ఉన్న రోజు అని zomato పేర్కొంది. ఆ రోజున ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది తమ తండ్రులతో కలిసి లంచ్ లేదా డిన్నర్ను ఎంజాయ్ చేశారు. ఇది మాత్రమే కాదు, zomato నగరాలకు సంబంధించిన డేటాను కూడా విడుదల చేసింది. బడ్జెట్ పరంగా ఢిల్లీ ముందంజలో ఉందని తెలిపింది. బడ్జెట్కు అనుకూలమైన ఆహారం విషయంలో ఢిల్లీ మొదటి స్థానంలో నిలిచింది. zomato ద్వారా ఢిల్లీ వాసులు తమ ఆహార బిల్లులపై నూట తొంభై ఐదు కోట్లు ఆదా చేసుకున్నారని వెల్లడించింది. ఢిల్లీ తర్వాత బెంగళూరు, ముంబై వరుసగా రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. బిర్యానీ వరుసగా తొమ్మిదో సంవత్సరం కూడా దేశంలో అత్యంత ఇష్టమైన వంటకంగా మారిందని zomato తెలిపింది. zomato కస్టమర్లు రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది కోట్ల పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల నూట పది ప్లేట్ల బిర్యానీని ఆర్డర్ చేశారు. zomato లో బిర్యానీ తర్వాత పిజ్జాలు ఎక్కువగా ఆర్డర్ చేశారని వెల్లడించింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు టీ ఆర్డర్లు బుక్ అయినట్లు, ఇక కాఫీ అయితే డెబ్బై నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు ఆర్డర్స్ బుక్ అయినట్లు వెల్లడించింది.